ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
America citizenship అక్కడికి వెళ్లినా వెళ్లాలనుకున్న వలసదారులకు ఓ కళ. తమ పిల్లలకు అమెరికా పౌరసత్వం కోసం అగ్రరాజ్యానికి తరలివచ్చిన వారు లక్షలాది మంది ఉన్నారు. అయితే వారి ఆశలపై ట్రంప్ నీళ్లు చల్లారు. అమెరికా వేదికగా పిల్లలు పుడితే ఆ చిన్నారులకు అమెరికా పౌరసత్వం లభించే రూల్ను రద్దు చేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే అందుకు సంబంధించిన ఉత్తర్వులపై సంతకాలు చేశారు. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఫిబ్రవరి ఇరవై లోపు పిల్లలు పుడితేనే అమెరికా పౌరసత్వం వస్తుంది. తర్వాత ఇక కష్టమే. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసి ట్రంప్ సంచలన నిర్ణయాల వైపు అడుగులు వేస్తున్నారు. దూకుడుగా ముందుకెళ్తున్నారు. వంద పెళ్లిలపై సంతకం చేసిన ఆయన అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసి ట్రంప్ సంచలన నిర్ణయాల వైపు అడుగులు వేస్తున్నారు. దూకుడుగా ముందుకెళ్తున్నారు. వంద ఫైళ్లపై సంతకం చేసిన ఆయన అమెరికాలో జన్మతః పౌరసత్వంపై కూడా వేటు వేశారు. ట్రంప్ సర్కార్ కొత్త రూల్ ప్రకారం తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరికైనా అమెరికా పౌరసత్వం ఉంటేనే వారి పిల్లలకు కూడా యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుంది. లేదా తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు అమెరికాలో ఉంటున్నట్లు చట్టబద్ధమైన శాశ్వత నివాస హక్కును పొంది ఉండాలి. ఇది కూడా లేని పక్షంలో పేరెంట్స్లో ఒకరు అమెరికా మిలిటరీలో సభ్యుడైనా అయి ఉండాలి. పైన చెప్పిన వాటిల్లో ఒక్క హక్కు కూడా లేకపోతే వారి పిల్లలకు అమెరికా పౌరసత్వం దక్కదు. ఈ నిబంధనలు ఉత్తర్వులు జారీ అయిన తేదీ నుంచి ముప్పై రోజుల తర్వాత ఈ మార్గదర్శకాలను అమలు చేస్తారని కూడా ఫెడరల్ ప్రభుత్వం వెల్లడించింది. అంటే ఫిబ్రవరి ఇరవై నుంచి ఈ ఆదేశాలు అమల్లోకి వస్తాయి. దీన్ని బట్టి చూస్తే అమెరికా పౌరసత్వం కావాలంటే ఫిబ్రవరి ఇరవై లోపు పిల్లలను కనాలి. తర్వాత కంటే మాత్రం అమెరికా పౌరసత్వానికి దూరం అవ్వాల్సిందే. ట్రంప్ ఆదేశాలు అమల్లోకి రావాలంటే అమెరికా రాజ్యాంగానికి సవరణ చేయాల్సి ఉంటుంది. ఈ రాజ్యాంగ సవరణకు సెనేట్ హౌస్లో రెండు బై మూడో వంతు మెజార్టీ రావాలి. అమెరికాలోని మూడు బై నాలుగో వంతు రాష్ట్రాలు కూడా దీనికి ఆమోదం తెలపాల్సిందే. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాలో కోటి ఆశలతో అడుగుపెట్టే లక్షలాది మంది భారతీయులకు నిరాశను గురిచేసింది. పర్యాటక, ఉద్యోగి, విద్యార్థి వీసాలపైన మరేదైనా కారణాల వల్ల అమెరికాకొచ్చిన వారికి ఆ గడ్డపై పిల్లలు పుడితే వారికి అమెరికా పౌరసత్వం ఇప్పటి వరకు లభించేది. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోతుంది. ట్రంప్ అధికారంలోకి రాకముందే జన్మతః పౌరసత్వంపై వేటు వేస్తారని ప్రకటించారు. చెప్పినట్టుగానే మొదటి రోజు ఆ ఫైల్ పైనే సంతకం చేసి పెద్ద బాంబే పేల్చారు.